Hello guys, welcome back to another vlog. నేనైతే ఇప్పుడే నా మార్నింగ్ రొటీన్ మొత్తం కంప్లీట్ చేసి vlog అయితే స్టార్ట్ చేశాను. తెలీదు ఈ వ్లాగ్లో ఏం జరుగుతుందో ఏంటో.
గాయస్, గాలి చూడండి ఎలా వస్తుందో. నేనైతే ఇలా ఒక thumbnail తీద్దామనేసి అనుకుంటున్నా, ట్రై చేస్తా ఎలా వస్తుంది ఏంటో.
గాయస్, నేనైతే ఇప్పుడు కంపెనీలోకి వచ్చా. ఇక్కడ నుంచి కంపెనీలో ఏం జరుగుతుందో అదంతా మీకు చూపిస్తా చూడండి.
మార్నింగ్ డ్యూటీకి వచ్చిన తర్వాత తాపస్ అయితే ఇప్పుడు బకెట్ని క్లీన్ చేస్తున్నాడు. ఎందుకనేసి అంటే ఈ బ్లూ కలర్ పెయింట్ని రెడీ చేయడానికి. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ బ్లూ కలర్ పెయింట్ వేసారా, నెక్స్ట్ ఇప్పుడు థిన్నర్ వేస్తున్నాడు. థిన్నర్ వేసిన తర్వాత దీంట్లో హార్డ్నర్ కూడా మిక్స్ చేయాలి. ఇక్కడ ఆశీస్ వీళ్ళైతే బకెట్ క్లీన్ చేస్తూ ఉన్నారు. హార్డ్నర్ ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ హార్డ్నరే దాంట్లో మిక్స్ చేసేది అనమాట. కొంచెం వేయాలి, ఎక్కువ వద్దు. అదంతా మిక్స్ చేసి ఇప్పుడైతే రూఫ్ పైకి తీసుకెళ్తూ ఉన్నాం అనమాట, ట్యాంక్ రూఫ్ పైకి కొట్టడానికి. ఆశీష్ అయితే తీసుకెళ్తూ ఉన్నాడు ఆ బకెట్లో. మరీ ఎక్కువగా చేయకూడదు, మరీ ఎక్కువగా పెయింట్ మిక్స్ చేసినా సరే అది గాలికి ఆరిపోద్ది అనమాట. సో అందుకనే కొంచెంగా చేసి కొంచెం కొంచెంగా పట్టుకెళ్ళాలి. పైకి తీసుకొచ్చాక రవి ఇంకా ఆశీష్ వీళ్ళిద్దరూ అయితే పెయింట్ని కొంచెం బాగా రోలర్తో మిక్స్ చేసి దాని నెక్స్ట్ అయితే పెయింటింగ్ స్టార్ట్ చేశారు పైన. ఇక్కడ మీరు చూసినట్లయితే రోలర్కి పైప్ అటాచ్ చేస్తున్నారు, ఎందుకంటే బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా ఉండి కొడితే పని వేగంగా అవుద్దని.
అండ్ ఇప్పుడైతే లంచ్ టైం అయిపోయింది. ఇది నా బాక్స్, దీంట్లోనే కర్రీ కూడా ఉంది. వీళ్ళంతా కూర్చొని ఇక్కడ లంచ్ చేస్తున్నారు. గాయస్, ఫుల్గా తినేసిన తర్వాత మా వాళ్ళు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి ఎలా ఉన్నారు చూడండి, వరుసగా లైన్ పైన ఇలా పడుకొని ఉన్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
గాయస్, ఈరోజు ఈవినింగ్ చూడండి స్కై ఎలా ఉందో. వర్షం పడేలా కనిపిస్తుంది కానీ పడట్లేదు.
గాయస్, హాలిడేస్ కదా, స్కూల్స్ కాలేజెస్, వీళ్ళు చూడండి క్రికెట్ ఆడుకుంటూ ఉన్నారు. నాకైతే ఆ ఛాన్స్ లేదు, డ్యూటీకి వెళ్ళాలి.
The next day.
Guys, నిన్న ఈవినింగ్ నుంచి నేనైతే vlog అస్సలు చేయలేదు. సో అందుకని ఈ vlog ఏంటనేసి అంటే దాని నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకని మీరైతే రెండు మార్నింగ్స్ చూడాల్సి ఉంటుంది. యాక్చువల్లీ ఇప్పుడైతే నేను డ్యూటీకి రెడీ అయిపోయాను. అంటే ఇంకేం లేదు, వంట మొత్తం అయిపోయింది. ఏం చేశాను వంట చూపిస్తా. స్నానం చేసి తినేసి వెళ్ళిపోవడమే అంతే. మళ్ళీ డ్యూటీకి వెళ్ళి అదంతా మళ్ళీ ఈ వ్లాగ్లో పెట్టి నేనైతే చిరాకు చేయాలని అనుకోవట్లేదు.
నిన్న మార్కెట్కి వెళ్ళి మ్యాంగోస్ తీసుకున్నా. మ్యాంగోస్ ఎప్పుడైనా మీరు పిక్ చేసుకునేటప్పుడు ఇలాంటివి పిక్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. టేస్ట్ స్వీట్గా ఉంటుంది. వర్షం పడిన తర్వాత మాత్రం పురుగులు వచ్చేస్తాయి, చూసుకొని తీసుకోవాలి. వర్షం పడక ముందు తీసుకున్నట్లయితే మీకు బాగుంటుంది. ఆశీష్ అయితే రైస్ పెట్టున్నాడు. నాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి.
కరోనా వస్తుంది అనేసి అంటున్నారు కదా, అంటే ఆల్రెడీ వచ్చేసింది. గుజరాత్, మహారాష్ట్ర, దాని నెక్స్ట్ ఇటువైపు మన కేరళ ఇటువైపు అయితే ఆల్రెడీ కేసెస్ అయితే నమోదై ఉన్నాయి. ఇది ఎలాంటి కరోనానో అంటే వేరియంట్, కరోనా వేరియంట్ అనేసి అంటున్నారు కదా. సో అంటే ఇప్పుడు కరోనా వస్తుంది కాబట్టి మనం మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. అంటే ఉంటాయి కదా, అన్నం తినేటప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, బయటకు వెళ్ళేటప్పుడు మాస్క్ వేసుకోవాలి, ఇవన్నీ కూడాను. నేను ఇప్పుడు తెలంగాణలో ఉన్నా, ఇక్కడైతే ఒక్క కేసు కూడా ఇప్పటివరకు రాలేదు. బట్ ఏంటనేసి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. మాస్క్ వేసుకోకపోయినా సరే ప్రాపర్గా ఫుడ్ని తినడం, అంటే ఇప్పుడు కరోనా టైంలో మనం ఏవైతే ఫుడ్స్ తీసుకున్నామో అలాంటి ఫుడ్స్ని తిని హెల్తీగా ఉంచుకోవడం బాడీని చాలా చాలా బెటర్ అనమాట. మార్నింగ్ రొటీన్లో కంపల్సరీ మీరైతే ఎక్సర్సైజ్ కంప్లీట్ అంటే ఎక్సర్సైజ్ పెట్టుకోండి మార్నింగ్ రొటీన్లో, చాలా బాగుంటుంది. అట్లీస్ట్ 40 మినిట్స్ చేయండి చాలు, ఎక్కువ అవసరం లేదు. అట్లీస్ట్ 40 మినిట్స్ చేస్తే చాలా బెస్ట్. మరీ టైం లేదు అనేసి అంటే 20 to 30 minutes పెట్టుకోండి.
గైస్, నేనైతే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయా, డ్యూటీకి రెడీ అయిపోయా. ఇప్పుడైతే నేను ఏ ఫుడ్ తీసుకుంటానో చూపిస్తానని చెప్పాను కదా, చూపిస్తా చూడండి. కాకరకాయ కర్రీ, రైస్, ఇంకా మ్యాంగో, బాదం, కాజు, ఇంకా వేరుశనగలు, ఇవన్నీ సోక్ చేసినవి. ఓకేనా, ఇది నా ఫుడ్ అనమాట. ఇవి డైలీ తీసుకోను, 2 డేస్కి వన్స్ కానీ 3 డేస్కి వన్స్ కానీ తీసుకుంటాను అనమాట. మ్యాంగోస్ అంటే నేను కొన్నాను కాబట్టి ఉన్నాయి, తీసుకుంటున్నాను అంతే. నెక్స్ట్ ఇది నా ఫుడ్. ఓకేనా
గైస్, నేనైతే ఇప్పుడు కంపెనీలోకి వచ్చేసా, వ్లాగ్ని ఎండ్ చేస్తున్నా. Thanks for watching, bye.